హాయ్, హలో, నమస్తే అండి. మల్లెపూలు మాల కట్టడానికి రెడీ అయ్యాను. మరి గులాబీలు వేణి చేసేసాను. మరి నెక్స్ట్ ఏంటి? నెట్ జడ వేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. అంతకన్నా ముందుగా ఈ కళ్యాణ మండపాన్ని ఒక్కసారి చూడండి, ఎంత చక్కగా అలంకరించారు. అదేనండి, డెకరేషన్ చేశారు. గోవిందనామాలతో ఆ వెంకన్న తండ్రిని చక్కగా రెడీ చేశారు. ఈ పెళ్ళికి నేను ఈ పూల జడ, ఈ వేణీలు తయారు చేసుకొని ఆ పెళ్ళికి వెళ్ళి ఆ పెళ్లి కూతుర్ని రెడీ చేయాలి. మరి ముందుగా అయితే నెట్ జడ ఎలా వేశాను అన్నది చెప్తా. కావాల్సినవి మొలతాడు తీసుకున్నాను, నందివర్ధనం పూలు తీసుకున్నాను, టేప్ తీసుకున్నాను, దారపుండ తీసుకున్నాను. మరి ఎన్ని నందివర్ధనం పూలు పడతాయి ఒక జడకి? మరి అదేనండి, కొలత ఉంటుంది. హైట్ షార్ట్గా ఉన్నారా పొడవుగా ఉన్నారా అన్నది ఒక పాయింట్. ఏది ఏమైనా సరే 24 అంగుళాలు కంపల్సరీగా పెట్టాల్సిందండి. అక్కడి నుంచి హైట్ ఉంటుంది చూసారా, ఎక్కువ తక్కువ అనని. ఆ హైట్ని బట్టి మనం 27, అదే చీరల ప్రీప్లేటింగ్ చెప్తాను చూసారా, షోల్డర్ పొడవు 40 ఉండాలి, 42 ఉండాలి, 45 ఉండాలని. అలానే ఈ నెట్ జడకు కూడా అంతేనండి, 24 అంగుళాలు కంపల్సరీగా ఉండాల్సిందే. అంటే మీడియం హైట్ వాళ్ళకి. అక్కడి నుంచి ఇంకొంచెం హైట్, ఇంకొంచెం హైట్, ఇంకొంచెం పొట్టి అని ఉన్న వాళ్ళకి 1-2 అంగుళాలు తగ్గించుకోవటం పెంచుకోవటం చేయాలి. అదే నేను ఇప్పుడు చేసింది. మొత్తం ఎన్ని అంగుళాలు పెట్టాను? 27 అంగుళాలు పెట్టేశాను. మరి జడ వేస్తున్నప్పుడు ఎక్కువైందా తక్కువైందా అనేది మీరు గమనించాలా? గమనిస్తారా? అయితే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకే తెలుస్తుంది. సరే, నందివర్ధనం పూలతో నెట్ జడ ఎలా వేశాను అన్నది కొన్ని వీడియోస్ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లోనే ఎప్పుడో అప్లోడ్ చేశానండి. ఎలా అండి మీతోటి నేను చూయించితేనే, అదేనండి ఈ జడ తయారు చేసి చూయించితేనే ఎందుకు చూయిస్తున్నారు, వర్క్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, మీరు అలా చూయించొద్దని ఒక నలుగురు అక్షంతలు వేస్తున్నారు. అంటే చూయించొద్దు అనని. చూయించకుండా ఆగితే మీరెందుకు చూయించటం లేదు, చూయించండి అని ఇంకొక నలుగురు అక్షంతలు వేస్తున్నారు. అసలు ఇదంతా ఎందుకండి? ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ కాల్ చేస్తే మీరు కూడా చక్కగా నేర్చుకోవచ్చని నేను చెప్తున్నాను. అదేనండి, నేను ఆల్రెడీ నెట్ జడ ఎలా తయారు చేయాలి, ఎలా చేశాము అన్నది కొన్ని వీడియోస్ ఆల్రెడీ ఎప్పుడో అప్లోడ్ చేసేసానండి. అందుకే చెప్పాను ఆ మాట. అలానే హెన్నా వీడియోస్ ఉన్నాయి, మీకు తెలుసు కదా. హెన్నా వీడియోస్ ఎన్నండి నేను అప్లోడ్ చేస్తుంది. రీసెంట్గానేనండి ఇద్దరు ముగ్గురు క్వశ్చన్ చేశారు, మీరు హెన్నా ఇలా పాయలు తీసి పాయ పాయన కుడివైపున ఒక పాయ, ఎడం వైపున ఒక పాయ అంటూ చక్కగా హెన్నా పెడుతున్నారు కదా, ఇలా మీరు హెన్నా ఎలా పెట్టాలి, ఫార్ములా ఎలా కలపాలి, ఇవన్నీ వీడియోస్ చేసి మీరు అప్లోడ్ చేస్తే మరి మాకు లాస్ కదండి అని చెప్పి ఇంకొక తోటి బ్యూటీషియన్స్ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళకి ఏమిచ్చానంటారు ఆన్సరు? మేడం నేను కూడా బ్యూటీషియన్నేనండి, మరి హెన్నా పెట్టించుకోవటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పాను. కానీ లేదా హెన్నా కొనుక్కొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఏది ఏమైనా సరే హెన్నా వల్ల నలుగురికి ఉపయోగం ఉంది కదా అని చెప్పి వాళ్ళకి, ఆ మేడం గారికి నేనైతే వాళ్ళకి కామెంట్ చేసిన దానికి నేను ఆన్సర్ ఇచ్చాను. కరెక్ట్గానే చెప్పానంటారా? అదేనండి, హెన్నా పెట్టడం నేర్పించాను. అదే వీడియో చేసి అప్లోడ్ చేశా కదా! ఆ అప్లోడ్ చేసినప్పుడు అలా చూయిస్తే కరెక్ట్ కాదండి అని క్వశ్చన్ చేశారు. అలా చూయించడం వల్ల ఓ హెన్నా ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకుంటారు, ఇంత మంచి రిజల్ట్ ఉందని తెలుసుకొని మన దగ్గరే కదా ఆ హెన్నా తీసుకెళ్ళేది. అవునంటారా కాదంటారా? అది నేను ఆ మేడం గారికి ఇచ్చిన ఆన్సర్. సరే, ఏది ఏమైనా సరే 1 2 3 4 అంటూ ఈ చక్కగా ఈ సూదిలోకి ఆ నందివర్ధనం పూలు అలా ఎక్కిచ్చేసి ఇదిగో లాస్ట్కి వచ్చేసి ఇలా ముడి వేసేసుకున్నాను. అయిపోయిందండి. అమ్మయ్య, నెట్ జడ కంప్లీట్ ఈ పూటకి. అదేనండి, ఇంకా 4-5 పూల జడలు చేయాలి అంటే ఈరోజు కాదండోయ్, ఇక్కడి నుంచి పెళ్ళిళ్ళ సీజన్ వరుసను ఉన్నాయి కదా. ప్రతి పెళ్ళిలోకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నెట్ జడ, ఒక బిళ్ళల జడ, ఇలా రకరకాల జడలు అడిగారు. సరే, ఇప్పుడు నేను నెట్ జడ కంప్లీట్ చేశాను. ఎన్ని అంగుళాలు పెట్టాను? 26 అంగుళాలు పెట్టాను. 26, 27 అంగుళాలు పెట్టాను. అలానే స్లైడ్స్ ముందుగా ఆ పైన ఎక్కడైతే మనం స్టార్ట్ చేసామో అక్కడ నేను స్లైడ్స్ ఎలా సెట్ చేస్తున్నానో చూడండి. మనం ముచ్చుల గుంట దగ్గర టైట్గా జడ వేసి ఆ తర్వాత ఈ జడ సెట్ చేస్తే అప్పుడు ఆ పెళ్లి కూతురు జడ కదలకుండా ఉంటుంది. మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే నేను పెళ్లి కూతురికి ఎలా రెడీ చేశాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది. అదే ఈరోజు ఈ వీడియోలో ఒకవైపు మల్లెపూలు, ఆ మల్లెపూలు కూడా ఏం మల్లెపూలో తెలుసో, గుండు మల్లెపూలు, అలానే గులాబీలతో వేణి. మరి ఒక వేణి కోసం నేను ఎన్ని పూలు తెప్పించానో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్తూ ఉంటాను కదా. మరి అంతే కదా, స్కిప్ చేసి వెళ్ళిపోయారనుకో నెక్స్ట్ ఏం చెప్తున్నాను, ఏం తెలుసుకోవాలి, ఏం చెప్పారు అన్నది తెలుసుకోవాలి అంటే అందుకే స్కిప్ చేయొద్దు అని చెప్తున్నాను. చక్కగా ఈ వేణి, ఈ నెట్ జడ ఇలా తయారు చేశాను, సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు గుండు మల్లెలు తెప్పించేసుకున్నాను. ఏంటండి ఒక్క వేణి కోసం ఎన్ని పూలు తెప్పించానో చూడండి చూడండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాని సీజన్లో మల్లెపూలు వస్తున్నాయి. మామూలు మల్లెపూలు కట్టాలి అంటేనే కొంచెం కష్టం కదా, అలాంటిది ఈ గుండు మల్లెలతో మాల కట్టాలంటే అమ్మో ఎంత కష్టమండి. అయినా సరే చక్కటి వేణి తయారు చేసి పెళ్లి కూతురికి తీసుకెళ్ళటానికి రెడీ అవుతూ ఒకవైపు గులాబీలు ఫ్రెష్గా భలే ఉన్నాయండి. ఎప్పుడూ అంతే, గులాబీలు బాగుంటే మల్లెపూలు బాగు, మల్లెపూలు బాగుంటే గులాబీలు బాగు, అది అసలు విషయం. అందులోనూ గుండు మల్లెలతో ఎంతండి గుండు మల్లెలు, ఇంత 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 చిన్న చిన్న మొక్కలు, చిన్న చిన్న కాడలు. ఇప్పుడైతే ఈ గులాబీల సంగతి చెప్తాను. గులాబీల వేణి ఎలా తయారు చేయాలి ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేశానండి. మరి అదే వీడియో చేసి అప్లోడ్ చేస్తే ఎవరు చూడరు. వీడియో నేను ఇదిగో ఇలా చూయించుకున్న వీడియోస్ అప్లోడ్ చేశాను అనుకో, మాకు చూయించటం లేదు, మాకు చూయించటం లేదని క్వశ్చన్ చేసేవాళ్ళు 10 మంది. మరి వీడియో మంచిగా చేసి అప్లోడ్ చేసినప్పుడు మరి మీరు చూడనప్పుడు నాకేం ఇంట్రెస్ట్ ఉంటుందండి. అందుకే నేను కుదిరినప్పుడు కుదిరినట్టుగా స్కిప్ చేసి ఇదిగో ఇలా చిన్న చిన్న వీడియోస్ షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నెట్ జడ ఎలా వెయ్యాలి అన్న వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. అలానే గులాబీల వేణి ఎలా తయారు చేసుకోవచ్చు మన ఇంట్లో మనము అన్న చక్కటి వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. ఒకటేందండి, కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. అలానే ఇప్పుడైతే ఈ గులాబీల రెక్కల గురించి ఒక స్టోరీ ఉందని చెప్తాను.
గులాబీ రెక్కలు ఇంత ఫ్లవర్‌ని తుంచి అక్కడ పెట్టేసుకున్నాం కదా! పెద్ద ఫ్లటలు, పెద్ద పెటలు, చిన్న పెటల్స్ అని చిన్న చిన్నయి, పెద్ద పెద్దయి రకరకాల సైజుల్లో ఉంటాయి కదా! మరి అన్ని సైజులు ఉపయోగపడతాయా? ఉపయోగపడవండి. మనకు కావాల్సింది 10 పూలు అనుకోండి. అంటే 10 పూలకు సంబంధించిన వేణి తయారు చేసుకోవాలనుకోండి. 20 పూలు, 30 పూలు తెచ్చుకుంటేనే ఒక వేణి తయారవుతది. అర్థమైందా? అలానే ఇదిగో ఈ మల్లె పూలతో వేణి. గుండు మల్లెలతో కష్టమేనండి వేణి తయారు చేయటం. అయినా సరే చెయ్యి తిరిగిన చెయ్యి కాబట్టి అదేనండి. సినిమాలో డైలాగ్ ఉంది చూసారా? ఒడ్లు దంచిన చెయ్యి ఇది అని చెప్పి మన సూర్యకాంతం గారు పాత రోజుల్లో చెప్పేవాళ్ళు కదా! అలానే ఈ పూలు కట్టే విధానంలో నేను ఆరితేరి ఉన్నాను కాబట్టి చక్కటి పూలు మాలతో అంటే ఈ ఈ చిన్న చిన్న పూలతో కూడా చక్కటి మాల కట్టేసేసుకున్నాను. చూడండి ఎంత పెద్ద మాల కట్టేసానో. ఇదిగిదిగిదిగో. అసలు నేనేం చెప్పాను? ఒక్క వేణి కోసం కావాలని తెప్పించిన ఈ మల్లెపూలతో ఎన్ని వేణీలు తయారు చేశాను. ఇంకా ఎన్ని పూలు మిగిలిపోయినాయి అంటే అదేనండి సీజన్ కాని సీజన్‌లో కొంచెం గుప్పెడు పూలు ఇవ్వమంటే ఇవ్వరు. మనకు కావాల్సిన వేణి తయారు చేసుకోవాలంటే ఎన్ని మంచి పూలొస్తాయో, ఎన్ని పిచ్చి పూలొస్తాయో తెలియదు. అందుకని ఇన్ని పూలు తెప్పించాను. అదిగో ఆ ట్రేలో ఉన్న ఆ పూలన్నీ మిగిలిపోయిన పూలే. అలానే ఈ పూల మాల చేసేదానికన్నా ముందుగా నెట్ జడ ఎలా తయారు చేశానో చూశారు. బాగుంది కదా! ఆ నెట్ జడ, ఈ పూలు మొత్తం కలిపి ఇప్పుడు నేను పెళ్లి వారి ఇంటికెళ్ళి పెళ్లి కూతుర్ని రెడీ చేయాలి అంటే నేను చకచకా సర్దుకోవాలి. ఇప్పుడు నేను స్లైడ్స్ ఎలా సెట్ చేస్తున్నాను, ఈ పూలకి మామూలు స్లైడ్ పెట్టినట్టు పెట్టి తలకి పెట్టుకుంటే అస్సలు ఉండదండి, జారిపోతూ ఉంటాయి అని ఎప్పుడూ చెప్తూ ఉంటానే. అలానే ఇదిగో ఇలా స్లైడ్ సెట్ చేయాలి. ఒక లక్ ఏంటో తెలుసా? ఈసారి కనకాంబరాల పూలు లేవండి. నాకు లక్. ఎందుకంటే ఇన్ని పూలు తయారు చేస్తున్నప్పుడు ఎవరో ఒకళ్ళు కనకాంబరాల మాల కావాలని అడిగారనుకోండి, చాలా కష్టం కదండి. బోల్డ్ అంతసేపు కూర్చోవాలి కదా. అదే అంటే ఎక్కువ టైం పడుతుందండి. కనకాంబరాల పూల మాల ఎన్ని పూలో పోస్తే అంత మాల అవుతుంది అని అర్థం. ఇదిగో చూడండి, పెళ్లి కూతురికి ఎలా సెట్ చేయాలనుకుంటున్నాను. నెట్ జడ, గులాబీలు వేణి, వైట్ వేణి, ఇంకొక వైట్ వేణి, అంటే మొత్తం 3 వేణీలు. ఆ పాప నన్ను అడిగింది 2 వేణీలే, వైట్ వేణి, రెడ్ వేణి. ఈ పైన ఇంకొక వైట్ వేణి ఎందుకు చేశానంటారు? ఈ మల్లెపూలు చాలా సన్నగా ఉన్నాయి, చూడటానికి బాగు అంటే ఆ లుక్ వస్తుందో రాదో, అందుకని ఎగస్ట్రా ఒక మాల చేసుకొని నేను నా పర్సనల్గా చేసుకొని తీసుకెళ్ళటానికి ప్రిపేర్ అయ్యాను. మరి చక్కగా మాల అదేనండి, ఈ కట్టిన ఈ పూలమాలల్ని చక్కగా ఒక బాక్స్లో సర్దుకొని పెళ్లి వారింటికి తీసుకెళ్ళటానికి ప్రిపేర్ అవ్వటానికి ఇదిగో ఇలా సర్దేసుకున్నాను. ఎలా ఉంది? బాగుంది కదా. అలానే ఇదిగో నా చేతిలో ఉన్న ఈ మల్లెల మాల మాత్రం నేను పెట్టుకోవటానికి రెడీ చేసుకున్నాను. చూడండి ఆ మెలికలు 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 ఎలా తిరిగిందో. నేను కట్టిన ఈ మల్లెపూల మాల డిఫరెంట్గా బాగుంటుందండి. 2 రోజుల పాటైనా వారంలో 3 సార్లైనా పెట్టుకోవచ్చు. పెళ్లి వారి ఇంటికి వెళ్ళిపోయానండి. పెళ్లి కూతురిని చక్కగా రెడీ చేశాను, ఫేస్ మేకవర్ చేశాను, ఆ తర్వాత శారీ డ్రాపింగ్, ఆ తర్వాత ఇదిగో ఇలా హెయిర్ స్టైల్.
పాపడి తీసి మిడిల్లో పఫ్ తీసాను. సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ సైడ్ బ్రైడ్ వేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా ముచ్చుల గుంట దగ్గర బిర్రగా బిగించేసి చక్కగా కుప్పెలు యాడ్ చేసి ఆ తర్వాత జడ వేయటానికి రెడీ అయ్యాను. మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటానే, నెట్ జడ ఏ పూల జడ వేయాలి అన్నా వేసినా కూడా ముచ్చుల గుంట దగ్గర టైట్గా వేస్తేనే ఆ జడ ఆ పెళ్లి కూతురికి జారిపోకుండా ఉంటుంది. ముచ్చుల గుంట దగ్గర లూజు లూజుగా కనుక వేసామనుకోండి, పూల వేణీలు దిగబడిపోయి జారిపోయినట్టు కనిపించి చూడటానికి అందంగా ఉండరు. అలానే ఆ పెళ్లి కూతురు ఎవరికైతే ఈ పూల జడ సెట్ చేస్తామో వాళ్ళు ఆ జడ జారినట్టు కనిపిస్తే పిల్లలు అంటే పెళ్లి కూతురు షార్ట్గా కనిపిస్తుంది. అదే ఈ జడ అందంగా అలా నిలిసిపోయేటట్టు కనుక కట్టామనుకోండి, అసలు ఆ పెళ్లి కూతురు ఎంత హైట్గా ఉన్నట్టు తెలుస్తుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ పూల జడ నేను ఎలా సెట్ చేశాను అన్నది మీకే తెలుస్తుంది. ఏం అవసరం లేదండి, ఒక సూది దారం, ఆ దారం కూడా నల్ల దారం తీసుకోండి. చక్కగా ఈ వేణి, ఆ తర్వాత ఇంకొక వేణి అంటూ ఎలా సెట్ చేస్తున్నానో చూద్దురు. అలానే నా చేతిలో ఉన్న ఈ దబ్బళం చూసారా? దబ్బళం ఎలా ఉంటుంది? మనం జడకి సెట్ చేస్తూ ఉంటే మన పొరపాటున మన చేతికి గుచ్చుకుంటుంది, లేదా సూదైనా గుచ్చుకుంటుంది. అందుకనే ప్లాస్టిక్ దబ్బళం తెప్పించేశాను. అసలు అలా స్పీడ్గా మనం మన వర్క్ని మనం చేసుకున్నా కూడా మనకి దిగులు లేదండి, చేతికి గాయం అయ్యిద్దన్న భయం లేకుండా. ఇదిగో ఎలా సెట్ చేస్తున్నానో నెట్ జడ, జడని జడ మీద పెట్టేసి ఈ నెట్ జడని, ఆ తర్వాత ఈ దబ్బళం తీసుకొని చక్కగా అడుగునున్న జుట్టుకి ఈ జడకి కలిపి అలా ముడి వేసుకుంటూ వచ్చాను. చెప్తేనే అర్థం కాదు. సరే నేర్చుకోండిరా బాబు, ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి మీకు చక్కగా నేర్పిస్తాను, కొంచెం అమౌంట్ తీసుకొని అని చెప్తేనే ఒళ్ళొంగదు. ఎంతసేపు ఫ్రీగా ఫ్రీగా ఫ్రీగా. ఏమండి, గవర్నమెంట్ అయితే ఉచితంగా ఇస్తున్నాయి కదా కొన్ని పథకాలు, ఇక్కడ కూడా ఉచితంగా తీసుకుంటే మనం సోమర్లాగా తయారవుతామని అర్థం అండి. నేనైతే కష్టపడి నేర్చుకున్నానండి, అది డబ్బులు ఇచ్చి చక్కగా నేర్చుకున్నాను. ఈరోజు డబ్బులు తీసుకొని చక్కగా ఈ పెళ్లి కూతుర్ని ఇలా రెడీ చేయడానికి పూల జడ తయారు చేశాను. మీకు అర్థమవుతుందా అని చక్కగా వివరంగా చెప్పానండి. ఎప్పుడు మనం ఇంకొకళ్ళ దగ్గర ఫ్రీగా నేర్చుకోండి, కాదంటలా నేర్పించే వాళ్ళు ఉన్నా లేదా మనం చూసుకొని గమనించుకొని నేర్చుకునే పద్ధతి ఉన్నా, నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేసిన రోజులు ఉన్నాయి. అలానే గులాబీలు కూడా అలా వేణీలు చేసి అప్లోడ్ చేసిన రోజులు ఉన్నాయి. అవన్నీ మీరే చక్కగా చూడరు. చూడకుండానే ఏదో ఒక వీడియో చూసి, అది ఇలాంటి వీడియో చూసి నాకు నేర్పించటం లేదు, నాకు చేయించటం లేదని మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. అందుకేనండి ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్కి కాల్ చేస్తే చక్కగా మీకు నేర్పిస్తానండి. ఉచితం వద్దండి, ఉచిత పథకాలు తీసుకొని అదే అని చెప్తూ ఉంటారే, ఉచితం వద్దు మాకు వైద్యం కావాలి, విద్య కావాలి అని. మరి ఆ విద్యలోనే నేర్చుకోండి చక్కగా అని చెప్తున్నాను. ఈ పెళ్లి కూతుర్ని ఎంత చక్కగా రెడీ చేశానో చూశారు. ఫుల్ లెంత్ వీడియో మళ్ళీ.